రామచంద్రపురం నియోజకవర్గం Janasena party incharge Polisetty Chandrasekhar. మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి అనేది ప్రారంభమైంది. అందులో భాగంగా మా రామచంద్రపురం నియోజకవర్గంలో మా మంత్రి గారైన వాసంశెట్టి సుభాష్ గారు ఆయన దగ్గరికి ఏ సమస్య వెళ్ళినా సరే ఇమీడియట్గా పరిష్కరించడమే కాకుండా వాళ్ళకి సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా పరిశీలించి వాటి అన్నిటి మీద వెంటనే స్పందించడం జరుగుతుంది. అందులో భాగంగా రామచంద్రపురంలో గల చప్పుడివారి సావరంలో ఓపెన్ ఆడి ఆడిటోరియం గత పది సంవత్సరాల మట్టి నుంచి కూడా నిరుపయోగంగా పడి ఉంది. దాని గురించి గత ఎమ్మెల్యేలను ఎన్ని ఎన్నిసార్లు మనం తెలియజేసినా కూడా దీన్ని ఏ రకంగానే కూడా స్పందించలేదు. మా మంత్రి గారు ఇమీడియట్గా స్పందించి ఈ ఆడిటోరియంని ఇమీడియట్గా ఒక ఈ కొంతమందికి ఉపయోగపడే విధంగా ఫంక్షన్ హాల్ కింద ఏర్పాటు చేయమని మున్సిపాలిటీ వారిని పిలిచి ఇమీడియట్గా వాళ్ళకి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీన్ని కళ్యాణ మండపంగా తయారు చేస్తూ దీనికి అవసరమైన షెడ్ని, అదేవిధంగా వంటలు చేసుకోవడానికి షెడ్ని, దీన్ని వాతావరణం అంతా కూడా కళ్యాణ మండపం వాతావరణం తీసుకురమ్మని చెప్పేసి ఆయన చెప్పడం నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా మా చప్పడివారి సావరంలో గల ఇక్కడ ఉన్న ఫార్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్ ఏ విధంగానే సరిపోవటం లేదని దానిని ఖచ్చితంగా హండ్రెడ్ కేవీ మార్చ మార్పించమని చెప్పి కూడా వాసంశెట్టి సుభాష్ గారిని అడగడం జరిగింది. అడిగిన వెంటనే సంబంధిత అధికారులకు ఆర్డర్స్ జారీ చేసి ఇమీడియట్గా మార్పించడం జరిగింది. దీని దీని నిమిత్తం మా జనసేన పార్టీ నుంచి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.